మర్రిపాడు మండలం డిసి పల్లిలో కెనరా బ్యాంక్ సర్వర్ పనిచేయక తీవ్ర ఇబ్బందులు. వేచి ఉన్నా ప్రయోజనం లేదు. బ్యాంక్ అధికారులు లోపమే అంటున్న ఖాతాదారులు. మర్రిపాడు మండలం డిసి పల్లి కెనరా బ్యాంక్లో సోమవారం ఉదయం నుండి సర్వర్లు పనిచేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఖాతాదారులు. దీంతో దూర ప్రాంతాల నుంచి వచ్చిన ఖాతాదారులు ఉదయాన్నే లావాదేవీలు ముగించుకుని వెళ్లవచ్చని ఆశగా వచ్చిన వారికి నిరాశ మిగిలింది. అందులో వేసవికాలం బయటకు వెళ్లాలంటేనే బానుడి ప్రతాపం. దీంతో ఖాతాదారులు కుర్చీలు అతుక్కుని పడిగాపులు తిప్పలు తప్పడం లేదు. బ్యాంక్ అధికారులు పర్యవేక్షణ లోపం ప్రధాన కారణమంటున్న ఖాతాదారులు ఇకనైనా బ్యాంక్ అధికారులు చర్యలు తీసుకుని ఖాతాదారులకు అసౌకర్యం కలగకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.